మే ఇరవై రెండవ తారీఖు వైశాఖ బహుళ దశమి హనుమజ్జయంతి అని అందరికీ తెలిసిన విషయమే. అయితే హనుమంతుని జన్మ వృత్తాంతం ఇప్పుడు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. పుంజిక స్థల అనే అప్సరస శాపవశాత్తు భూమి మీద కుంజరుడు అనే వానరునికి కుమార్తెగా జన్మించింది. ఆమెను కేసరి అనే వానరరాజు వివాహమాడాడు. వీళ్ళిద్దరూ అంజనాదేవి, కేసరి భార్యాభర్తలు. అంజనాదేవి అవడానికి వానర స్త్రీ అయినా చాలా సౌందర్యవతి. ఒకానొక సమయంలో అంజనాదేవి చల్లటి గాలి కోసం పర్వతాల మీద విహరిస్తూ ఉంటే వాయుదేవుడు ఆమె సౌందర్యం చూసి ముగ్ధుడయ్యాడు. అందుకని వాయుదేవుని సంకల్ప మాత్రం చేతనే అంజనాదేవికి ఒక పుత్రుడు కలిగాడు. అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడయ్యాడు. అయితే పుట్టిన నాలుగు రోజుల తర్వాత ఎందుకో తల్లి బయటకు వెళ్ళింది. అంజనాదేవి బయటకు వెళ్ళింది. బాలాంజనేయునికి ఆకలి వేసింది. అటు ఇటు చూస్తే ఆకాశంలో ఎర్రగా వెలిగిపోతున్న సూర్యబింబం కనిపించింది. ఆ రోజు అమావాస్య. ఆ సూర్యబింబాన్ని చూసి అదేదో తినే పదార్థం, ఏదో పండు అనుకొని దాన్ని అందుకోవాలని ఆకాశంలోకి రివ్వున ఎగిరాడు. ఆ రోజు గ్రహణం కూడాను, రాహుగ్రస్త సూర్యగ్రహణం. సూర్యుణ్ణి మింగడానికి రాహు వస్తున్నాడు. సరే, రాహువును చూసి ఇదేదో ఈ నల్లపండు ఇంకా బాగుంది అనుకుని రాహు వైపు తిరిగాడు ఆంజనేయుడు. రాహు వెంటనే వెళ్ళి దేవేంద్రునితో మొరపెట్టుకున్నాడు. దేవేంద్రుడు ఐరావతం మీద వస్తే ఆ ఐరావతం తెల్ల ఏనుగును చూసి దాన్ని తినడానికి సిద్ధపడ్డాడు బాలాంజనేయుడు. అప్పుడు దేవేంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుని దవడ మీద బలంగా కొట్టాడు. చాలా పెద్ద దెబ్బే తగిలింది ఆంజనేయునికి. సొమ్మసిల్లిపోయి కింద పడిపోతూ ఉంటే గమనించాడు వాయుదేవుడు. తన కుమారుడని వచ్చి ఒడిసి పట్టుకొని ఎత్తుకొని కొండ గుహలోకి తీసుకెళ్ళిపోయాడు. కోపంతో మొత్తం గాలినంతటిని స్తంభింపచేశాడు. అసలు గాలి లేకపోతే ఎలా ఉంటుందండి ప్రపంచం? ఉండలేం కదా. అలాగ మొత్తం అంతా స్తంభించిపోతే బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలందరూ వచ్చి వాయుదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని అనుగ్రహించమని కోరుకున్నారు. వాయుదేవుడు అనుగ్రహించాడు. అయితే అప్పుడు అందరు దేవతలు ఆంజనేయునికి అనేక వరాలు ఇచ్చారనమాట. హనువు అంటే దవడ. దవడ మీద వజ్రాయుధంతో గట్టిగా కొట్టినా తట్టుకున్నాడు కాబట్టి దేవేంద్రుడు సంతోషించాడు. బలమైన దవడలు కలిగిన వాడుగా ఆంజనేయుడు తయారయ్యాడు. హనుమాన్ గట్టి దవడలు కలిగినవాడు. ఆయనే హనుమ, హనుమాన్, హనుమంతుడు అయ్యాడు. మనందరినీ అనుగ్రహిస్తున్నాడు. జై శ్రీరామ్, జై హనుమాన్.